హలో అండి, నేను మీ నరేష్. ఈరోజు అయితే మా ఇంట్లో సీలింగ్ అయితే చేయించాలనుకున్నానండి. ఎందుకంటే ఎండాకాలం బాగా ఎక్కువగా ఉంది కదా, దానివల్ల ఏసీ ఉన్నా కానీ సాయంత్రం పూట ఆవిరి వస్తుంది. ఆవిరి రావటం మీద కరెంటు బిల్లు కూడా ఎక్కువ వస్తుంది. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి నేను సీలింగ్ అయితే చేయించాలని, మా రూములో అండ్ బెడ్రూమ్లో చేయించాలని, ఆ బెడ్రూమ్ ఒకదానికే చేయించాలని నేను ఏ సీలింగ్ వేయించాలి, ఏ సీలింగ్ వేయించాలి అని ఆలోచిస్తున్న టైంలో ఆ పిఓపి కానీ జిప్సం కానీ వేయించాలంటే మొత్తం ఇల్లంతా పాడైపోద్ది అని చెప్పి జిప్సమ్ బోర్డులోనే టూ బై టూ అని చెప్పి ఇప్పుడు కంపెనీలోనే షీట్లు అయితే వస్తున్నాయి. ఇక ఆ షీట్లు వేయించినా జిప్సము సీలింగ్ వేయించినట్లుగానే ఉండిద్ది. అందుకని ఇప్పుడు కొత్తగా బ్యాంకుల్లో కానీ ఆఫీసులో కానీ ఇవే బిగిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు జిప్సము చేయించాలంటే మొత్తం ఇల్లంతా గలీజ్ అయిపోతాయి, ఇంటి పెయింట్ అవన్నీ అవుతాయి. అందుకని అలా లేకుండా రెడీమేడ్గా ఇలా జిప్సమ్ షీట్లు అయితే వచ్చినాయి. దానికి సంబంధించిన ఛానల్స్ ఇవి. ఇవి ఎలా ఉంటుందో ఏంటో నాకు ఇప్పటివరకు చూడలేదు. ఫస్ట్ టైం మా ఇంట్లో వేసేటప్పుడే చూశాను కాబట్టి కేసింగ్ అవన్నీ చూస్తున్నాను అన్నమాట, ఎట్లా ఉన్నాయి ఏంటి అంటే. నేను ధర్మాకూలు సీలింగ్ టైప్లో ఉంటాయేమో అని అనుకున్నాను, కానీ ఇది చాలా డిఫరెంట్గా అయితే చాలా బాగున్నాయి, హెవీగా అయితే ఉంది. ఇది జిప్సం బోట్ అంటే ఇది ఆవిరి దిగకుండా వేడి కిందకి రాకుండా ఉంటుంది. అంటే మనం మామూలుగా దానికి సంబంధించిన ఛానల్స్ అవి వీళ్ళు ముందుగా వచ్చి కొలతలు అవి తీసుకొని దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం రెడీ చేసుకొని అయితే వచ్చారు. అవి కేసింగ్లు కూడా చూసారా, చాలా హెవీగా అయితే ఉన్నాయి. కంపెనీ కంపెనీనే అవి చాలా హెవీగా అయితే ఉన్నాయి అన్నమాట. ఇక వీళ్ళు లైన్లు అయితే వేసుకొని దాని కొలత ప్రకారంగా చేసుకొని వాళ్ళు ముందు కేసింగ్లు అలా కొట్టుకోవడానికి అయితే ముందు మార్కింగ్ అయితే చేసుకున్నారు. ఇది మా ఇంటి బెడ్రూమ్ అన్నమాట. ఇది ఇంతకుముందు సీలింగ్ లేదు. సీలింగ్ లేకపోయినా సరే ఒక నాలుగు సంవత్సరాలు నేను ఏసీ అలాగే వాడాను. అయితే ఏంటంటే సాయంత్రం పూట వచ్చేసరికి బాగా ఆవిరి వచ్చేస్తుంది. ఆవిరి రావటం, ఏసీ కూడా ఎక్కువసేపు ఆన్ చేసి ఉంచటం, ఏసీ కూలింగ్ కూడా ఎక్కువసేపు టైం పడుతుంది కూలింగ్ అవ్వటానికి కూడా. ఇక అందుకని కరెంటు బిల్లు కూడా ఛార్జెస్ ఎక్కువైపోతున్నాయి. ఇక అందుకని కరెంటు బిల్లు కూడా ఎక్కువ వస్తుందని చెప్పి నేను సీలింగ్ అయితే వేయించాలని, థర్మాకోల్ సీలింగ్ వేయించాలని అని అనుకున్నాను. కానీ అవి బల్లులకి కానీ వాటికి గిట్లకి ఎప్పుడన్నా బూజు దులపాలన్నప్పుడు కూడా చీపురికి బెజ్జాలు అవి పడిపోయి పాడైపోద్ది. అందుకని జిప్సమ్ సీలింగ్ చేపిద్దామంటే మొత్తం పెయింట్ అంతా పాడైపోద్ది. మళ్ళీ పెయింటింగ్ అంతా వేసుకోవాలి ఇంటికి. ఆ రూమ్ మొత్తం పాడైపోద్ది. మళ్ళీ రూమ్ మొత్తం సీలింగ్ అయితే వేసుకోవాలి, పెయింటింగ్ అయితే వేసుకోవాలి. ఇక ఇదంతా లేకుండా థర్మాకోలు సీలింగ్ వేస్తే ఇల్లు పాడవుతూ, అలా పాడవకుండానే ఏది ఉందనుకుంటే పీవీసీ సీలింగ్ ఒకటి, ఇది జిప్సము బోట్లు ఒకటి చెప్పారు. సరే, పీవీసీ సీలింగు నాకు ఎందుకో అంత అనిపించలేదు కాబట్టి నేను జిప్సము సీట్లే తెప్పించుకొని బ్యాంకుల్లో ఆఫీసులో కూడా నేను చూస్తున్నాను. అందుకని మా రూమ్కి అయితే నేను ఆ సీలింగ్ అయితే వేయించుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది, ఇది చాలా బాగుంది. జిప్సమ్ సీలింగ్ చేయించుకున్నట్లుగానే ఇదైతే ఉందన్నమాట. కాకపోతే కొంచెం అఫీషియల్గా క్లాస్గా అయితే ఉందన్నమాట ఇది. అంటే మనం ఎప్పుడు కావాలన్నా అప్పుడు షీట్ తీసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు. దానివల్ల నాకు కొంచెం అనుకూలంగా కంఫర్టబుల్గా అనిపించింది. ఎందుకంటే నేను దానికి వైరింగ్ లాక్కొని ఉన్నాను. దానికి రేపు పొద్దున్న లైట్లు పెట్టుకోవాలన్నా సరే నేను షీట్ కట్ చేసుకోవాలనుకున్నా షీట్ తీసి కింద పెట్టుకొని ఎంత హోల్ కావాలో అంత హోల్ కట్ చేసుకొని లైట్ పెట్టేసుకొని మళ్ళీ షీట్ పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకని నేను దాని జిప్సము షీట్లు అయితే తెప్పించుకొని అవి వేయించుకున్నాను అనమాట. అవి వేయించుకుంటేనే చూడండి ఇల్లు రూమ్ అంతా ఎలా పాడైందో. ఇక జిప్సము సీలింగ్ వేయించుకొని దానికి పెయింట్లు గీంట్లు ఇవన్నీ వేపిస్తే చాలా అయిపోద్ది. కొంచెం అన్సీజను పనులు కూడా తక్కువగా ఉన్నాయి. అందుకని నేను పెయింటింగ్ పని లేకుండా సీలింగు వరకే చేయించుకోవాలన్న ఆలోచనతో నేను ఈ సీలింగ్ అయితే చేయించుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. దీనివల్ల ఏంటంటే ఏసీ చాలా తొందరగా కూల్ అవుతుంది. ఏసీకి కరెంట్ బిల్లు కూడా ఎక్కువగా రాదు. ఇంకా అందుకని మొత్తం సీలింగ్ అంతా అయిపోయినాక ఫైనల్ లుక్ అయితే చూడండి. దీనికి మొత్తం ఫ్యాన్ కూడా అంత ఫిట్టింగ్ అయితే చేసేసాను. ఇక తర్వాత సీలింగులో నేను టవర్ లైట్లు తెచ్చుకొని లైట్లు కూడా పెట్టేసుకున్నాను అనమాట. లైట్లు పెట్టేసుకున్నాక మొత్తం ఫ్యాను లైట్లు అంతా అయిపోయినాక లాస్ట్ సీలింగు ఫైనల్ లుక్ అయితే ఇలాగైతే ఉందన్నమాట. సీలింగ్ అంతా వైట్లో ఉందని చెప్పి నా దగ్గర ఉన్న వైట్ ఫ్యాన్ కూడా వేసేసాను. మొత్తానికి వైట్కి వైట్కి సరిపోయింది అది. ఆ లైట్లు కూడా వైటే, కాకపోతే వైట్ లైట్లే వైట్ సీలింగ్లో ఉంటే బాగుంటుందేమోనని వామ్ లైటు లైట్లు అయితే తెచ్చి పెట్టుకున్నాను అనమాట. సీలింగ్ వైటు, ఫ్యాన్ వైటు, లైట్లు వామ్ లైట్లో ఉన్నాయి. నాకు రూమ్ అయితే కొంచెం డీసెంట్గా నీట్గా అయితే అనిపించింది. కాకపోతే రూమ్ అంతా గలీజ్ అవ్వకుండా మళ్ళీ పెయింట్ వేసుకునే పని లేకుండా నాకు సీలింగ్తో మొత్తం రూమ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. దీనివల్ల దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఎప్పుడన్నా సీలింగు తీసుకోవాలనుకున్నా ఏ షీట్కి ఆ షీటు విడిగా తీసేసుకోవచ్చు. ఎప్పుడన్నా పైన ఏదన్నా వైరింగ్ లాగాలనుకున్నా, ఏదన్నా లైట్లు తీసి లైట్లు పెట్టుకోవాలనుకున్నా అనుకూలంగా అయితే ఉండిద్ది. ఇది నైట్ మోడ్ అనమాట. లైట్లు లైట్లను ఆపేసినాక సీలింగ్ లైట్లు వేస్తే చూస్తానికైతే ఈ రకంగా అయితే ఉంది.
చూశారు కదండి సీలింగ్ వర్క్. నేను జిప్సం బోర్డు సీలింగ్ వేపించిన తర్వాత ఎట్లా ఉందో ఏంటో, నేను బెడ్రూమ్లో చేపించుకున్న ఈ సీలింగు ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సీలింగు రూమ్లో చేపించుకున్న సీలింగు బాగుందా బాగోలేదా, ఎట్లా ఉంది ఏంటనేది నాకు మీరు చూపించండి. లైటు వేసిన తర్వాత నైట్ టైంలో ఇలాగైతే కనిపిస్తుంది. ఇందాక కనిపించినది లైట్ ఆపేసినప్పుడు సీలింగ్ లైట్లతో మీకు చూపించాను. ఇది ఇప్పుడు సీలింగ్ లైట్లు వేసుండి ట్యూబ్ లైట్ కూడా వేసుండి మీకు చూపించాను అనమాట. ఇప్పుడు చూడండి, ట్యూబ్ లైట్ ఆపేసినాక నైట్ టైం సీలింగ్ అయితే ఇలా కనిపిస్తుంది. చూస్తానికి చాలా నీట్గా క్లాస్గా అయితే ఉంది. అంటే నా వరకు అయితే నాకు ఇది క్లాస్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి సీలింగ్ ఎలా ఉందో ఏంటనేది. నేను ఇది ఎక్కువగా ఆఫీసులో చూశాను, బ్యాంకుల్లో చూశాను, కొన్ని చోట్ల.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.